మీ పేరు మాధవిన? ఈ MADHAVI పేరులో ఎంతో స్టార్ట్ అవడం వల్ల ఎం అంటే 4, తెలివి, నిజాయితీ, కష్టపడే గుణం. సెకండ్, ఈ పేరులో 7 అక్షరాలు ఉన్నాయి కాబట్టి కేతు ప్రభావం వల్ల తెలివి బాగుంటుంది, చదువులు బాగుంటాయి. MADHAVI ఐతో ఎండ్ అవుతుంది. ఎం అంటే 4, స్టార్టింగ్ లెటర్ సేనాధిపతి, ఐ అంటే 9. ఈ 4కి 9కి పడదు. సో 4 9 పడకపోవడం వల్ల తూకంలో లేని జీవితం. ఒక పార్ట్ ఆఫ్ the life బాగుంటే, యూజువల్గా ఫస్ట్ 25 బాగుంటాయి, సెకండ్ 25 బాగుండవు. సో 4 9 కాంబినేషన్ వల్ల problems, no growth, no development. మాధవిలో ఎం అంటే 4, ఏ అంటే 1, డి అంటే 4, హెచ్ అంటే 8, ఏ అంటే 1, వి అంటే 4, ఐ అంటే 9, టోటల్ 31 నంబర్. ఈ 31 నంబర్ మీ పేరులో వస్తే ఏమి ఆలోచించుకుందా అంటే ఏ మాధవైనా సరే మీ పేరులో 100% కరెక్షన్ అవసరం. ప్రపంచంలో ఎవరు కూడా ఫీజు కట్టే వరకు ఎవరి పేర్లో ఏముందో చెప్పరు. I want to make you all know what is in your name. So తెలుసుకోండి, ఈ 31 నంబర్ మృత్యు సంఖ్య, ఈ పేరులో కరెక్షన్ అవసరం. సో మీ పేరు MADHAVI అయితే స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. 31 is for death. So వరంగల్లో స్వప్నిక పరిణిత బంగారు తల్లు మీద యాసిడ్ దాడి, 31. I'm seeing lot of births dying in accident, 31. Saritha's having health problem, Saritha 31. Rajitha భర్తతో ప్రాబ్లం 31. సో మీ పేరు MADHAVI అయితే లేట్ చేయకుండా నా మాటలు లైట్గా తీసుకోకండి. Take my appointment as an emergency.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, కర్నూలు 9133789199, తిరుపతి 8688157777.